శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము తులారాశి వారికి 16th September నుంచి 30 సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఈ నవరాత్రుల లోపల మనము మహాకాళి అమ్మవారిది కవచం నిర్మితం చేయబోతున్నాము. ఎవరికైతే అవసరం ఉందో, ఎవరైతే మెడలో ధరించాలని అనుకుంటున్నారో మహాకాళి అమ్మవారిది కవచం, వాళ్ళు తప్పకుండా కనబడుతున్న స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయడానికి ప్రయత్నించండి. మహాకాళి అమ్మవారి కవచం తప్పకుండా మీరు ధరించాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. యోగకారకుడైన శనిదేవుడు ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి 6th హౌస్లో ఉన్నాడు. ఈ చతుర్థ అధిపతి పంచమాధిపతి 6th హౌస్లో కనుక్కున్నట్లయితే కొద్దిగా కుటుంబ పరంగా, అదే పరంగా సంతాన కెరియర్ పరంగా కొద్దిగా ఇబ్బందులు మీరు చూడాల్సి వస్తుంది. దాంతో పాటు ఎప్పుడైతే మళ్ళీ రాహుకేతు రాశి పరివర్తన చేసుకొని మీ కేంద్రంలో వస్తాడో అప్పుడు కొద్దిగా ఇబ్బందులు మీరు ఇంకా నెక్స్ట్ ఇయర్ ఉంది అది, అప్పుడు మీరు చూడాల్సి వస్తుంది. అంటే ఒక మాట చెప్పాలంటే మీ మహాకాళి అమ్మవారి కవచం ధరిస్తే ఏమవుద్ది ముందు తెలుసుకోండి. శనితత్వము, రాహుతత్వము, అలాగే కేతుతత్వము గనక జాతకంలో కావచ్చు, గోచరంలో కావచ్చు, సరిగ్గా పరిణామాలు ఇవ్వలేకపోయినట్లయితే ఆ తత్వాల్ని కంట్రోల్ చేసే శక్తి మహాకాళి అమ్మవారి దగ్గర ఉంటుంది. మహాకాళి అమ్మవారి దగ్గర ఉంటుంది. మనం ఎలా అయితే జపం చేస్తామో, తత్వాలు ఎలా అయితే మనకు అందరికి తెలిసిన విషయమే, అలా కంట్రోల్ కూడా చేసుకోగలుగుతాం మనము. అలాగే కవచం కూడా మెడలో ధరించినప్పుడు దాని ప్రభావం అయితే ఉంటుంది. ఇది కవచం ఏదైతే ఉందో మనం ఫైనాన్షియల్ కోసం చెప్పట్లేదు. ఈ కవచం ప్రత్యేకంగా బాడీ సెక్యూరిటీ అలాగే మెంటల్ సెక్యూరిటీ కోసం అయితే ఉండబోతుంది. డబ్బు ఎలానే సంపాదించగలుగుతాం ఈ సమయం లోపల, అలా ఏం లేదు డబ్బు ఎలా కూడా మీరు అడ్డదారుతో డబ్బు సంపాదించారు, కానీ వచ్చిన దాన్ని సరిగా కాపాడుకోవాలి చాలా ముఖ్యమైన ఉంటుంది. వచ్చిన దాన్ని ఉన్నదాన్ని సరిగ్గా కాపాడుకోవాలంటే కొద్దిగా మన దగ్గర విచక్షణ అయితే తప్పకుండా ఉండాలి. మహాకాళి అమ్మవారి కవచం కనుక మీరు ధరించినట్లయితే ప్రత్యేకంగా మీ వ్యక్తిగత జీవితం లోపల ఏవైతే మీరు కెరియర్ లోపల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లం లోపల సొల్యూషన్ అయితే మీకు చాలా ఫాస్ట్గా తొందరగా, అంటే 10 రోజులు అవ్వాల్సింది 5 రోజులు లేకపోతే 3 రోజులు అయితే అవుద్ది. ఇది కవచం ధరించిన తర్వాత అయితే మీరు చూడగలుగుతారు. ఓకే, ఇప్పుడు రాశిఫలం ఎలా ఉంది మనం చూద్దాం, ప్రయత్నించుదాం. చూడండి, మీ రాశి లోపల కనుక చూసుకున్నట్లయితే కుజుడు రావడం జరిగింది. సెకండ్ లార్డ్ అలాగే సెవెంత్ లార్డ్ కుజుడు మీ రాశి లోపల రావడం జరిగింది. ఇది చాలా మంచి యోగం. ఇది దీన్ని ఆర్థిక క్షేత్రం లోపల ఒక మంచి యోగం అని చెప్తాము.
కానీ పర్సనల్ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఇది చాలా యాంగ్జైటీ యోగం. ఏంటి? పర్సనల్ పరంగా కనుక చూసుకున్నట్లయితే చాలా యాంగ్జైటీ, చాలా ఒత్తిడి, చాలా ఆవేశం, చాలా కోపం, తెలియని విషయాల లోపల ఏదో శక్తి మిమ్మల్ని బాధించుతుందా అని ఒక ఫీలింగ్ అయితే కలుగుద్ది. ఎలా చెప్తున్నా ఈ మాట తెలుసుకోండి. రాహు కాంబినేషన్ ఈ కుజుడితో ఉండబోతుంది. ఓకే, సెకండ్ పాయింట్, ఈ కుజుడిది అష్టమ దృష్టి అష్టమ స్థానం పైన ఉండబోతుంది. రెండోది. థర్డ్ పాయింట్, మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో కనుక గమనించినట్లయితే సూర్యుడు అలాగే బుధుడు ఉండబోతున్నాడు. 12th lord in 12th house, 9th lord in 12th house. According to spiritual పరంగా ఇది మీకు చాలా బెస్ట్ ఉండబోతుంది. మీ వ్యక్తిగత జీవిత పరంగా సరిగ్గా లేకపోయినా హాస్పిటల్ డాక్టర్స్కి ఇది బాగుంటుంది. ఇది ఆధ్యాత్మిక క్షేత్రాలు ఉన్న వారికి కూడా బాగుంటుంది. కానీ ఖర్చులు విపరీతంగా ఖర్చులు ఉంటాయి. ఖర్చులు రాబోయే రోజులు ఏవైతే ఉంటాయో చాలా విపరీతంగా ఉంటాయి. మీరు దాన్ని అసలు కంట్రోల్ చేయలేకపోతుంటారు. మీరు బిల్లు కూడా కొన్ని కొన్నిసార్లు చేయరికి ఇలా కూడా ఖర్చులు అవుతాయని మీకు అనిపించవచ్చు. కానీ రాబోయే రోజుల్లో ఏంటంటే కొన్ని ఖర్చులు రాబోయే రోజుల్లో తులారాశి వారి జీవితంలో ఉండబోతున్నాయి. కానీ ఖర్చులు ఎక్కడైతే అవుతాయో మంచి చోటే ఖర్చులు అవుతాయి. కాబట్టి అంత భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ కోసం ఈ టైం అయితే అంత అనుకూలంగా లేదు, ఇది మీరు తెలుసుకోండి. ఇంకో విషయం ఏంటంటే మీ రాశాధిపతి 11th హౌస్లో కేతు వెంట ఉండడం వల్ల ఇది చాలా మంచి టైం అయితే ఉండబోతుంది. ఇన్కమ్ సోర్స్ పరంగా ఇత పూర్వం మీరు ఏదైనా చేస్తున్నట్లయితే దాని రిజల్ట్స్ పరంగా రాబోయే రోజుల్లో తులారాశి వరకు అయితే బాగుంది. ఆడవాళ్ళని గౌరవించండి, ఆడవాళ్ళని సన్మానించండి. చేసినట్లయితేనే మీకు హెల్ప్ అవుతుంది, లేకపోయినట్లయితే అవుతుంది అని తెలుసుకోండి. మీరు ఏదైతే చేస్తున్నారో అవన్నీ విపరీతంగా అవుతాయి. మీరు ఏవైతే చేస్తున్నారో అవన్నీ విపరీతంగా విచిత్రంగా అవ్వడం జరుగుతుంది. ఇంకోటి, ఈ దేవగురు బృహస్పతి దృష్టి సంబంధం మీ రాశి పైన ఉండడం వల్ల అనుకున్న పని లోపల సక్రమంగా ముందు వెళ్ళండి. కానీ కోపం, ప్రతిసారి కోపం పెట్టుకోవడానికి ప్రయత్నించకండి. కుదిరినట్లయితే ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉండండి, కోపం అయితే కంట్రోల్ అవుతుంది. కానీ ఒక విషయం, కెరియర్ పరంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే కొద్ది కెరియర్ పరంగా ప్రాబ్లం ఉంది, కెరియర్ పరంగా కొద్ది ప్రాబ్లం అయితే ఉంది, అది మీరు తెలుసుకోండి. మీ 6th హౌస్లో కనుక చూసుకున్నట్లయితే సాటర్న్ ఉన్నాడు. ఓకే, ఈ సాటర్న్ ట్రయాంగిల్లో ఎవరు లేరు, ఈ సాటర్న్ ట్రయాంగిల్లో ఎవరు లేరు. కానీ సాటర్న్ డైరెక్ట్ లోపల సూర్యుడు అలాగే బుధుడు ఉన్నారు. మీ అధికారులు కావచ్చు, మీ బాస్ కావచ్చు, వాళ్ళ వల్ల కొద్దిగా మీరు కొన్ని విషయం లోపల ప్రాబ్లమ్స్ చూడగలుగుతారు, ఇది మీరు తెలుసుకోండి. అలాంటి ఏం లేదు, మా సొంతంగా ప్రొఫెషనల్ కనుక మీరు చేస్తున్నట్లయితే పర్వాలేదు, మంచి చేయండి. ఉన్న పేరుని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఉన్న పేరుని చక్కగా చాలా బాగా జాగ్రత్తగా కాపాడుకోవడానికి మీరు ప్రయత్నించండి. అండ్ ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఇక్కడ రాహు అలాగే దేవగురు బృహస్పతి అలాగే కుజుడు ధర్మ త్రికోణంతో పాటు సంబంధం ఉండడం వల్ల కొద్దిగా కొన్నిసార్లు ఏంటంటే ధర్మ పరీక్షలు కూడా రాబోయే రోజుల్లో మీకు ఎదురవుతుంటాయి. దాన్ని మీరు ఎలా ఎదుర్కొంటారో అది మీ విచక్షణ, మీ బుద్ధి పైన డిపెండ్ అయి ఉంటుంది. కానీ 12th హౌస్లో బుధుడు అలాగే సూర్యుడు ఉండడం వల్ల మీ సీక్రెట్స్ అలాగే మీ ప్రైవేట్స్ విషయాల గురించి ఎవరితో అస్సలు తెలుపుకోకండి. అష్టమాధిపతి 11th హౌస్లో కేతు వెంట ఉండడం వల్ల ఆధ్యాత్మిక క్షేత్రాల పరంగా అలాగే ఆస్ట్రాలజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. వీళ్ళ డైరెక్ట్ ఆస్పెక్ట్ పంచమ స్థానం పైన ఉండడం వల్ల ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకు కూడా చాలా బాగా అయితే ఉండబోతుంది. ఓవరాల్ చూసుకున్నైతే తులారాశి వారికి ఏదైతే టైం ఉందో కొద్ది ఖర్చుల వల్ల డిపెండెడ్ ఉన్న వ్యక్తి వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అది వదిలేసినైతే మిగతా అందరి వారికి నార్మల్. స్పిరిచువల్లో ఉండండి, మంచి జరుగుతుంది. ప్రతిరోజు మంత్ర జపాన్ని, స్తోత్రాలు చదువుకుంటూ ఉండండి. మీ ప్రైవేట్ విషయాలు ఎవరితో తెలుపుకోకండి. నిద్రకు సంబంధించి సమస్యలు వస్తుంటాయి. మీ రహస్యాలతో పాటు మీ పర్సనల్ విషయాలు అంటే మీ ఇంట్లో జరగాల్సిన విషయాలు అవి ఎవరితో చెప్పుకోకండి. హెల్త్ పరంగా ఎలా ఉంటుందంటే హెల్త్ పరంగా కొద్దిగా వైరల్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే కొద్దిగా మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం, మోకాళ్ళ నొప్పులు నార్మల్ అందరికీ అవుతున్నాయి, కానీ ఈ టైంలో కొద్దిగా మీకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వెల్త్ పరంగా బాగుంది, ఆర్థిక పరంగా అయితే బాగుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. 11th house లోపల శుక్రుడు ఉన్నాడు, 12th house లోపల బుధుడు ఉన్నాడు. డబ్బులు వస్తాయి కానీ డబ్బులు పోతాయి అంతే. ఎందుకంటే మీ రాశాధిపతి 11th హౌస్లో డబ్బులు వస్తాయి, డబ్బులు ప్రయత్నించి వస్తాయి. కానీ మీ 11th lord 12th హౌస్లో, 12th house lord వెంట ఉన్నాడు కాబట్టి డబ్బు కూడా పోతాయి, మంచి చోటే పోతాయి. కాబట్టి కంగారు పడకండి. మరి డబ్బు సేవింగ్స్ అవుతాయి అంటే సేవింగ్స్ ఈ టైం అయితే కాదు, సేవింగ్స్ అవ్వడానికి ఇంకొక టైం అయితే ఉంది, అది తెలుసుకోండి. జాబ్ పరంగా కొద్దిగా ఇబ్బంది అయితే చూడాల్సి వస్తుంది. బిజినెస్ పరంగా ఓకే పర్వాలేదు, నార్మల్గా ఉంది. బిజినెస్ పరంగా ఒకటి విషయం తెలుసుకోండి. బిజినెస్ లోపల ప్రత్యేకంగా ఒక మనిషి, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది.
చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. మనిషికి ఉండాల్సింది ఏంటంటే పేషెన్స్. అవి మీ దగ్గర ఉన్న ముందు మీరు అవి పరీక్షించుకోండి. ఎందుకంటే తులారాశి వారి దగ్గర ఎక్కువ శాతం ఏంటంటే కొద్ది షార్ట్ టెంపర్ ఉంటారు, తొందరగా అన్ని చేయించుకోవాలని అనుకుంటారు. కొన్ని కొన్నిసార్లు అవుతాయి, కొన్ని కొన్నిసార్లు అవ్వవు. కానీ వీళ్ళ యొక్క మెంటాలిటీ ఏంటంటే అందరికీ బాగా ఉండాలి, అందరినీ బాగా చేయాలని అనుకుంటారు. కానీ ఆ బాగా లోపలనే వీళ్ళ గురించి వీళ్ళు ఆలోచించడం మర్చిపోతుంటారు. అది మీరు కొద్ది గమనించినట్లయితే మీకు అర్థమవుతుంది. విద్యార్థులకు కనుక చూసుకునేది విద్యార్థులకు పర్వాలేదు, బాగుండబోతుంది. ప్రేమ జీవితంలో ఉన్న వారికి కొద్దిగా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకొక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో లెర్నింగ్ ప్రాసెస్ పైన ఎక్కువ ఫోకస్ చేయండి. లెర్నింగ్ ప్రాసెస్ పైన ఎక్కువ ఫోకస్ చేయండి. అండ్ ఆ ఫోకస్ ఎలా ఉండాలో తెలుసా? మీరు నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఇతరులకు సహకారం చేస్తూ ఉండండి. సపోజ్ మీరు ఏదైనా సబ్జెక్ట్ నేర్చుకుంటున్నారు, ఆ సబ్జెక్ట్ తర్వాత మీ కెరియర్ అవుతుంది. ఓకే, ఆ కెరియర్ లోపల ప్రాక్టికల్ ఇప్పటి నుంచే మొదలు పెట్టండి. మీరు ప్రాక్టికల్ కనుక ఇప్పటి నుంచి మొదలు పెట్టినట్లయితే తర్వాత మీకు చాలా ఈజీగా అయితే విద్యార్థులకు అవుతుంది. ఫ్యామిలీ పరంగా బాగుంది, ఫ్యామిలీ పరంగా ఏమి ఇబ్బంది లేదు. ఇంతకీ మీ మదర్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ కెరియర్ వల్ల వాళ్ళ జీవితం వల్ల కొన్ని సడన్లీ ప్రాబ్లమ్స్ అయితే మీరు రాబోయే రోజుల్లో చూడాల్సి వస్తుంది. ఓకే, ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే 60 to 65% తులారాశి వారికి బాగుంది. 30 to 35% ఏదైతే టైం ఉందో ఇది కొద్దిగా మీరు, ఎందుకంటే పంచమ స్థానం లోపల రాహు ఉన్నాడు, 11th హౌస్లో కేతు ఉన్నాడు కదా, వీళ్ళు సడన్లీ ఏది కూడా చేయగలుగుతారు, వీళ్ళు సడన్లీ ఏదైనా చేయగలుగుతాడు. కాబట్టి 6th హౌస్లో సాటర్న్ రెట్రోగ్రేడ్ ఉండడం వల్ల కొన్ని విషయాల లోపల కొద్దిగా మనంతా మనం ఏదో చేసుకున్నట్టు అవుతూ ఉంటుంది. కానీ జీవుడు 9th హౌస్లో ఉండడం వల్ల, జీవకారకుడు దేవుడు బృహస్పతి 9th హౌస్లో ఉండడం వల్ల సక్రమంగానే అవుతాయి, మంచిగా జరుగుతాయి. మీరు ధర్మంగా ఉండండి, అన్ని చక్కగా జరుగుతాయి. సోమసుందర్ భక్తి ఛానల్ లోపల మనం రెమెడీ చెప్పడం జరిగింది. కుదిరినట్లయితే మీరు వెళ్ళి చూడడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.